తెలంగాణ ఉద్యమంలో గుండెలు గల్లాలు చింపుకుంటే, గల్లాలు చింపుకొని 1200 మందిని చంపినాం మనం జ్ఞానం లేక. మనమే చంపేసినాం మన జ్ఞానం లేక. 1200 మంది చంపుకున్నాం, లక్షల మంది కేసుల పాలైనాం. కానీ ఇప్పుడు మాత్రం తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ రాష్ట్రంలో అసలీ తెలంగాణ ఉద్యమం బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యానికి వచ్చే తెలంగాణ ఉద్యమం. దీనికి మొట్టమొదటి అడుగు బీసీ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్స్. ఆ రిజర్వేషన్స్ మొదటి అడుగు బీసీలకి 42% రిజర్వేషన్. ఆ 42% రిజర్వేషన్లలో విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో 3 బిల్లులు రాష్ట్రపతి ఆమోదం చేసి 9th షెడ్యూల్లో పెట్టి అంతిమంగా మాకు 9th షెడ్యూల్లో చట్టం కోసం రేవంత్ రెడ్డి శాసన కార్యనిర్వాహకానికి తండ్రి లాంటి కాబట్టి రేవంత్ రెడ్డి మోడీ గల్లాబట్టి మోడీ మీద యుద్ధం చేసి, ప్రతిపక్ష నేత కేసీఆర్ రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి మోడీ మీద యుద్ధం చేసి మాకు 9th షెడ్యూల్లో పెట్టియకపోతే 12,000 గ్రామాల్లో చెప్పులు తీసుకొని తిరగబడతాం, చెప్పులు తీసుకొని తిరగబడతాం. ఎందుకంటే చెప్పు చేసింది మేమే కాబట్టి దాని మీద హక్కు మాకే ఉంది. గౌన్ల కత్తులు తీసుకొని తిరగబడతాం, గౌన్ల కత్తులు, పాత కత్తులకి పని పడతాం, పని నేర్పుతాం. గౌన్ల కత్తులు తీసుకొని తిరగబడతాం. ఇంటికెళ్ళి తీసిన కత్తులున్నాయి మంగళ కత్తులు తీసుకొని పడబడతాం. అవి ఆ వాటితో బుద్ధి చెప్పకనే ఇట్లయింది వీళ్ళ వ్యవహారం. అట్లా మంగళోళ్ళు, సాగలోళ్ళు, గౌన్లోళ్ళు, యాదవులు, ముదిరాజులు, కురుమోళ్ళు, పద్మశాలీలు, విశ్వబ్రాహ్మణులు, సమస్త బీసీ ఎస్సీ ఎస్టీలు మొత్తం గ్రామ గ్రామాల్లో తిరుగుబాటు చేస్తే వాళ్ళు ముగ్గురు వాట్సాప్ కాల్లో మాట్లాడుకుంటారు, మాకు తెలుసు అది. దానికి ఎట్లా కౌంటరో కూడా బుద్ధితో ఆలోచించండి, ఆవేశంతో ఆలోచించబాకండి.